హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మేము బషీర్ బాగ్కి వచ్చామండి. హైదరాబాద్లో ఉన్న బషీర్ బాగ్కి వచ్చాము. ఇదిగోండి, ఇది New Safa Seeds Pesticides and Fertilizer shop అండి. ఇప్పుడు అర్థమవుతుందా అండి నేను ఎందుకు వచ్చాను? ఇక్కడ మనకు కావాల్సిన పార్ట్స్ అండి అన్ని రకాలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ మనం స్ప్రే చేసుకోవడానికి కూడా ఉన్నాయండి ఇవి. ఇక్కడ రకరకాల విత్తనాలు, అలాగే పూల విత్తనాలు, కూరగాయలు అన్ని రకాలుగా ఉన్నాయండి. మనకు నచ్చినవి తీసుకోవచ్చండి. ఇక్కడ ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదని కాదండి, అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి. ఇక్కడ హైదరాబాద్లో బషీర్బాగ్లోనండి ఈ లైన్ మొత్తము విత్తనాలకు సంబంధించింది, అలాగే గార్డెన్కి సంబంధించిన వస్తువులన్నీ దొరుకుతాయండి. ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. అలాగే వాటికి సంబంధించిన టూల్స్ అండి. మనకి నచ్చినవి, మనకు కావాల్సినవి మనం తీసుకోవచ్చు. ఇక్కడనైతే మంచి విత్తనాలు ఉన్నాయండి. ఇంతకుముందు కూడా ఒకసారి ఇక్కడ వచ్చి ఈ షాప్లో తీసుకున్నాను, నాకు బాగానే పనిచేసాయండి. అలాగే స్ప్రే చేసుకోవడానికి కూడా స్ప్రేయర్ బాటిల్స్ ఉన్నాయండి. కట్టర్స్, స్ప్రేయర్ బాటిల్స్ అన్ని రకాలుగా ఉన్నాయండి. మనకి ఏది నచ్చితే, ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చండి. అలాగే టూల్స్ అండి, అన్ని వస్తువులు. అలాగే అవి బ్యాటరీకి సంబంధించినవి అండి. గ్రో బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సిన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కూడా ఉన్నాయండి. మనకు నీమ్ ఆయిల్, అలాగే మస్టర్డ్ కేకు, వర్మీ కంపోస్టు, మనకి ఏం కావాలన్నా ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ మన ఇష్టం అండి, ఏ షాప్లోకైనా వెళ్ళి తీసుకోవచ్చు. మనం వర్మీ కంపోస్ట్ మాత్రం జాగ్రత్త అండి, కొంచెం కల్తీ కూడా ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చాము, నాకైతే అస్సలు నచ్చలేదు. మన వర్మీ కంపోస్ట్ మాత్రం చెక్ చేసుకొని తీసుకోవాలండి. ఏదైనా రేట్స్ అవన్నీ మనం ఒక 4-5 షాపులు తిరిగి కనుక్కొని ఆ తర్వాతనే మనం తీసుకోవాలండి. మేము కూడా అలాగే చేసాము. ఒకే షాప్ చూసుకొని మనము డిసైడ్ అవ్వద్దండి. ఒక్కొక్కరు రేట్లు కూడా ఎక్కువ తక్కువ చెప్తుంటారు కాబట్టి మనం ఒక 4 షాపులు కనుక్కోవాలి. కనుక్కొని మనకి నచ్చినవి కొనుక్కోవాలండి. ఆర్గానిక్గా సంబంధించిన vermi compost, bone meal, Epsom salt, అలాగే మస్టర్డ్ కేక్ ఇవన్నీ దొరుకుతాయండి.
ఇదిగోండి, నేనైతే కొన్ని విత్తనాలు అయితే తీసుకున్నాను. మా చుట్టాలు కూడా అడిగారు. అలాగే నేను బ్యాటరీకి సంబంధించినది స్ప్రేయర్ది టిన్ తీసుకున్నానండి. డెమో ఇస్తున్నారు. చెక్ చేసి తీసుకోవాలండి మనం ఎప్పుడైనా సరే ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు. ఎందుకంటే మళ్ళీ ఇంటికి పోయినాక పని చేస్తుంది, పని చేయదు కదండి. ఇదిగోండి, ఇదైతే నేనైతే 2800 పెట్టి కొన్నానండి. అలాగే ఇక్కడ షాపులలో మనకు ఇండోర్ ప్లాంట్స్ కూడా బాగున్నాయండి. రకరకాల పూల కుండీలండి, ఎంత అందంగా ఉన్నాయో, ముచ్చటేస్తుంది తీసుకోవాలని. మంచిగా బాల్కనీ గార్డెన్ వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. మంచిగా తీసుకొని బాల్కనీలో పెట్టుకుంటే చూడడానికి కూడా అందంగా ఉంటుంది. అలాగే మన ఆర్గానిక్గా సంబంధించిన ఫర్టిలైజర్స్ కూడా ఉన్నాయండి. నేను ఇంకా వేరే షాప్లో కూడా చూసాను, న్యూ గ్రోయర్లో. ఇక్కడ కూడా నేను చెక్ చేశానండి. ఇక్కడైతే నేను మస్టర్డ్ కేకు, నీమ్ కేక్ తీసుకున్నాను. ఇక్కడైతే హ్యాంగింగ్ పాట్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి. ప్లేస్ ఉండే వాళ్ళు అయితే కనుక అండ్ చక్కగా మనకి నచ్చినవి అందంగా మంచిగా నీట్గా పెట్టుకోవడానికి మంచిగా ఉంటాయండి ఇక్కడనైతే వస్తువులు. ఇక్కడ అన్ని షాపులలో అన్ని రకాలుగా ఉన్నాయండి. మనకి ఏం కావాలంటే అది దొరుకుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇటు హైదరాబాద్ సరౌండింగ్లో ఉండే వాళ్ళైనా, ఒకవేళ ఎవరైనా హైదరాబాద్కి వస్తే కనుక బషీర్బాగ్కి వెళ్ళాల్సిందేనండి. గార్డెన్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రం ఇక్కడ అన్ని రకాలుగా దొరుకుతాయండి. మంచిగా కొనుక్కొచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్గానిక్ కదా మనం చేస్తుంది కాబట్టి మనం ఆర్గానిక్ వేలోనే వెళ్ళాలండి. ఇక్కడ అన్ని రకాలుగా పెస్టిసైడ్లు అయితే దొరుకుతాయి. చూడండి ఎంత బాగున్నాయో అన్ని పార్ట్స్ అయితే. నాకైతే అన్ని కొనాలని ఉంది, కానీ ఏం చేస్తామండి, నాకు పెద్దగా ప్లేస్ లేదు కదా. కాబట్టి నేనైతే ఇంకా కొంచెమే తీసుకున్నానండి. ఇదిగోండి స్ప్రేయర్ బాటిల్. నేనైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ 4 గంటలు ఛార్జింగ్ పెట్టామండి. ఛార్జింగ్ పెడితేనే మనకి మంచిగా స్ప్రే అనేది తొందరగా అయిపోతుంది అన్నమాట. చాలా బెటర్గా ఉందండి. నేనైతే యూస్ చేశాను. ఇలా మనం ఆల్రెడీ వడకట్టి పెట్టాలి. ఇందులో కూడా జాలి ఉంటుందండి. ఇది మనము స్ప్రే చేసేటప్పుడు ఇలా మూత పెట్టేసి కింద ఒకటి బ్యాటరీ ఉంటుందండి, అది ఆన్ చేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలా ఆన్ చేయాలి. కింద ఒక బటన్ ఉంటుంది, ఇది ఆన్ చేసుకోవాలి. ఛార్జింగ్ కూడా అక్కడ ఉంటుందన్నమాట.
చూపి. రైట్.
ఇదిగోండి ఇలా స్ప్రే చేసుకోవాలి.
అబ్బో.
మనం స్ప్రే చేస్తున్నప్పుడు పైనుంచి కింది దాకా తడిచేలా పట్టాలండి. అప్పుడు ఆకుకు పట్టుకున్న పురుగంతా పోతుంది.
పురుగులన్నీ లేచిపోవాలా, మొత్తం పైనుంచి కింద స్నానం కావాలా. మట్టిలో అడ్డా ఏం కాదు, ఏమైనా మట్టిలో ఉన్న పురుగులు పోతాయి.
ఇంతకుముందు చిన్న బాటిల్, స్ప్రేయర్ బాటిల్తో పట్టేదాన్నండి. చాలా మొక్కలు ఉన్నాయి కదా, ఆకులు తడవాలి, పైనుంచి కింది దాకా స్నానం పోసినట్టు చేయాలి కదండి. నాకైతే బాగా ఇవన్నీ భుజాలు నొప్పి వచ్చేది, చేతులు నొప్పి వచ్చేదండి. అంతేకాక అలసిపోయినట్టు అయిపోయేదండి. నేను కాస్త, మా ఆయన కాస్త అట్లా చేసేవాళ్ళము. ఇప్పుడైతే మంచిగా తొందరగా అయిపోయిందండి. చాలా అసలు 5 నిమిషాలల్లో అయిపోయిందండి. చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you.